నేనేం చేయలేదు సార్, ఆల్రెడీ క్లోజ్ చేసేసారు.
నువ్వే చేసావు 100 డైల్, దగ్గర నీ ఫోన్ నెంబరే ఉంది.
ఇప్పుడు నేనేం చేయలేదు సార్.
ఇప్పుడు కాదు, నిన్నటి నుంచి చేసినావు కదా. మరి 100 డైల్ చేసినప్పుడు నేను ఇన్వాల్వ్ అవుతాం కదా.
అదే. సరే సరే సార్, నేనైతే నేను బయటికి రాను సార్, ప్లీజ్ సార్, నేను బయటికి రాను సార్.
నువ్వు బయటికి రా.
నా చావుకి మీరే కారణమవుతారు సార్, నేను బయటికి రాను sir, please sir, please sir, నీకు దండం పెట్టి చెప్తున్నాను సార్, నన్ను ఇన్వాల్వ్ కాకండి sir, please sir, please sir, మీరు ఇన్వాల్వ్ కాకండి సార్, మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా, మీ కాళ్ళు మొక్కుతా సార్, మీ కాళ్ళు మొక్కుతాను సార్, ప్లీజ్ సార్, నన్ను నా విషయంలో ఇన్వాల్వ్ కాకండి, నా విషయంలో ఇన్వాల్వ్ కాకండి, ప్లీజ్, నా విషయంలో ఇన్వాల్వ్ కాకండి, కాకండి సార్, ప్లీజ్ సార్,
శాస్త్రం ఎందుకు చేస్తున్నావు? పెట్రోల్ ముయ్యి నువ్వు. ఇన్వాల్వ్ కావట్లేదయ్యా. చేయడం తప్పైతే ఎట్లా?
నా విషయంలో ఇన్వాల్వ్ కాకండి. నేను నా దేవుడి దగ్గర చేసుకుంటా, నా దేవుని దగ్గర న్యాయం చేసుకుంటా. మీరు ప్లీజ్ నన్ను వదిలేయండి, ప్లీజ్ నన్ను సతాయించకండి. ఇంకా సతాయిస్తే నేను ఇంకేం చేయలేను సార్, ప్లీజ్ సార్, ఇంకా సతాయిస్తే నేను ఏం చేయలేను, ప్లీజ్. నన్ను ఎంత ఇది చేసిర్రో మీకు ఏం తెలుసు సార్, మొత్తం నాశనం చేసిర్రు.
నేనయ్యా
I was a principal, I am a yoga master.
పిలిపించినప్పుడు నువ్వు వస్తే కదా మాట్లాడితే సాల్వ్ అవుతుంది. ఈడ ఉంటే
No, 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 they don't want to solve the problem, they want to increase the problem sir, you don't know that. ఎందుకంటే నా మీద ఇదే ఇంటి మీద ఫోర్జరీ కేసు
మేము సార్ కూడా వచ్చిండు, మాట్లాడుతాడు.
సార్.
నువ్వు కాలేదనుకో మళ్ళీ నీ ఇష్టం, నేనైతే ఎవరు ఆపలేరు.
లేదు సార్, నా ఇల్లు ఖాళీ చేపించేస్తారు సార్, నా ఇల్లు ఖాళీ చేపించేస్తారు, నన్ను బయటికి పంపిస్తారు.
ఎవరు రారు, ఎవరు రారు.
లేదు సార్,
మళ్ళీ వచ్చి నేనే వదిలేస్తాం.
నేను ఈడనే ఉంటా, ప్లీజ్, నీకు దండం పెడతా, మీకు దండం పెడతా సార్, మీకు దండం పెడతా, మీ కాలు మొక్కుతా నేను, ప్లీజ్.
మళ్ళీ వచ్చి నీ ఇంట్లోనే వదిలేస్తాం.
నేను మాత్రం ఇళ్ళకెళ్ళి రాను సార్, నా శవమే వెళ్ళాలి ఇళ్ళకెళ్ళి, నేనేం చేయలేను. ఇవి మామూలు నీళ్ళే సార్, నా శవమే వెళ్ళాలి.
మొత్తం వాసన వస్తుంది, పెట్రోల్ చల్లిన.
పెట్రోల్ కాదు సార్, ఇగో ఇది, ఇగో ఇది, ఇవి మా ఆత్మరక్షణకు నేను కారం నీళ్ళు పెట్టుకున్నా, ఆత్మరక్షణకు కారం నీళ్ళు సార్.
ఏంటి ఏంటో కారం నీళ్ళ.
కారం ఇదిగో ఇవి ఎందుకంటే నైటు పైకి కిందికి పోకుండా నన్ను కిటికీలకు వెళ్ళి టీజ్ చేసుకుంటూ పోయారు సార్. ఇక నేను రెడీ అయిపోయి కూర్చున్నాను, ఎందుకంటే నేను మీకు మాట ఇచ్చిన నేనేం చేసుకోను అని చెప్పి, కాబట్టి నేను బ్రతికే ఉంటాను సార్.
ఏం కావాలనో అది మాట్లాడు.
నాకేం లేదు సార్, నాకేం లేదు సార్. నా పాప పేరు మీదకి, నా పాప పేరు మీదకి అంతే, నా పాప పేరు మీదకే మారాలి, నాకొద్దు, నాకేమొద్దు.
నీ ప్రాపర్టీ మారాలా అంతే కదా. సార్ అది ఇమీడియట్ కాదు కదా, నువ్వు వచ్చి ఫస్ట్ ఒక అగ్రిమెంట్ అది రాసుకుంటేనే కదా అయ్యేది.
లేదు సార్, నేను ఏం చెయ్యను సార్, అన్నీ చేసేసిన సార్, ఎన్ని విధాలుగా ట్రై చేయాలన్నా అన్ని విధాలుగా చేసినా చివరికి ఈ డిసిషన్ తీసుకున్నా సార్ నేను.
ఎట్లయితుంది?
Please sir, ప్లీజ్, ఇది నేను నా దేవుడినైనా అడుక్కుంటా, నాకు న్యాయమైనా చేయాలి.
ఈ డిసిషన్ అంటే ఏంది?
నా పాప పేరు మీదకే ఆస్తి రావాలి సార్. నా చిన్న కూతురు కూడా సార్ చెప్పేది సార్, నా చిన్న కూతురు ఇంకా మైనర్ సార్.
అవు, అది వచ్చి బయటకు వచ్చి మాట్లాడితే అవుతుంది. ఈడ లోపల పెట్టుకుంటే ఎట్లయితుంది?
ఆమె కూడా మేజర్ అయ్యేదాకా నా హ్యాండ్ ఓవర్లోనే ఇల్లు ఉంటుంది సార్. కిరాయిలు వాళ్ళకే ఇస్తా, ఎవ్రీథింగ్ వాళ్ళకి ఇస్తా. I will write it down and I will give it to you.
సరే రా, రాసిద్దురా మరి, అది రాసిద్దురా.
నేను ఇంట్లోనే రాసిస్తా సార్, నేను ఇంట్లోనే రాసిస్తా. ప్లీజ్ సార్, నేను ఇంట్లోనే రాసిస్తా.
నువ్వు పెట్రోల్ పెట్టుకొని వస్తే ఎవరు వచ్చి నీతో మాట్లాడతారు?
నేనేం చేయను సార్, నేనేం చేయను.
ఎవరు వచ్చి నీతో మాట్లాడతారు? బయటికి రా, ఫస్ట్ బయటికి రా.
లేదు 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 సార్, ప్లీజ్ సార్, లేదు సార్, నేను రాను సార్, నేను రాను సార్, నేను చావనైనా చస్తాను కానీ రాను సార్. ఇది సివిల్ మ్యాటర్ సార్, నేను కోర్టులోనే తేల్చుకుంటా.
సివిల్ మ్యాటర్ నువ్వు సూసైడ్ చేసుకుంటాను 100 కాల్ చేసినావు కదా, నువ్వు మీ ఇద్దరు కోట్లో చూసుకోకండి, మాకేం ఇబ్బంది లేదు.
నేను అదే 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 ఓకే, చేయను, నేను చేయను.
కానీ నువ్వు ఇప్పుడు ఇది చేయదు కదా, నువ్వు 100 కాల్ చేసినావు కదా సూసైడ్ చేసుకుంటా.
నేను మాటిస్తున్నా మీకు, నేను మాటిస్తున్నా. నన్ను సతాయించకపోతే నేనేం చేసుకోను, ప్రశాంతంగా ఉంటాను. నన్ను సతాయించకపోతే నేను ప్రశాంతంగానే ఉంటాను. నన్ను సతాయిస్తే మాత్రం నా చావుకు కారణం అవుతారు. నేను ప్రశాంతంగానే ఉంటాను, అందరి ముందు చెప్తున్నా. నన్ను సతాయించకపోతే నేను ప్రశాంతంగానే ఉంటా. నన్ను సతాయిస్తే మాత్రం నా చావుకు మీరే కారణం అవుతారు సార్. నేనేం చేయట్లేదు, నేను ఇంట్లో కూర్చొని ఉన్నా. కూర్చొని ఉంటే ఇంత పెద్ద గొడవ చేసిర్రు సార్. చెప్పండి సార్, ఇంట్లో కూర్చొని ఉంటే నేను ఇంత పెద్ద గొడవ చేసిర్రు. నేను ఓన్లీ కూర్చొని ఉన్నా ఇంట్లో, నా ప్రాణ భయంతో నేను ఉన్నా. नहीं सर, बहुत बार आया सर, मेरा एक्सपीरियंस नहीं सर, ये सोल्यूशन नहीं है, मेरे को भी मालूम है, because this is not the solution, I know, but what to do, this is final do or die situation, because she is playing with money, I am playing with my life, okay, and my child's life. What is this nonsense sir, tell me. చిన్నపిల్లల్ని ఎవరైనా ఎంటేసుకొచ్చి సీసీ కెమెరాలు ఇరగొడతారా సార్? ఇరగొట్టింది. I will send you the video, already I sent. So చిన్నపిల్లల్ని అంటే ఏం చేద్దాం అనుకుంటుంది వాళ్ళ భవిష్యత్తు? ఈమె సొంత అవసరాల కోసం. చూడండి, అందరిని అడగండి నేను ఎలాంటి వాడినో. నేను ఒక స్కూల్ నడిపించిన, నేను ఒక స్కూల్ నడిపినోని సార్, పిల్లలకు బుద్ధి చెప్పినోని సార్. నన్ను ఇంత విధంగా సతాయిస్తే నేనేం చేయాలి సార్? నేనేం చేయాలి?
శ్రీనివాస్, ఈడ ఉంటే పరిష్కారం కాదు.
నేను శాంతంగా ఉంటా,
వాళ్ళందరూ వచ్చిర్రు మాట్లాడనీకే.
నేను ప్రశాంతంగా ఉంటా సార్.
లే లే, నువ్వు లోపల ఉంటే పరిష్కారం ఎట్లయితే? నువ్వు వచ్చి మాట్లాడు, నువ్వేమనుకుంటున్నావో అది రాపిద్దాం దా.
లేదు సార్, లేదు సార్, అక్కడ నాకు న్యాయం జరగదు సార్.
ఎందుకు న్యాయం? మరి దీనిలో ఉంటే న్యాయం జరుగుతుందా?
న్యాయం జరుగుతుంది సార్, నేను ఇళ్ళనే ఉంటా, నేను ఇళ్ళనే ఉంటా సార్, నేను ఇళ్ళనే ఉంటా.
నువ్వు ఫస్ట్ పెట్రోల్ బాటిల్ పక్కకెట్టు.
నేను ఎందుకు పెట్రోల్ బాటిల్ పట్టుకున్నానంటే నాకు పోలీసుల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయిందని.
పోలీసు ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు. నువ్వు 100 డయల్ చేసినావు సూసైడ్ చేసుకుంటున్నావు అని.
ఉన్నది సార్, ఉన్నది సార్. ఇప్పుడు even today also no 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 already వచ్చిండు, ఏసీపీ సార్ వచ్చిర్రు.
కాబట్టి పోలీసులు వస్తారు. 100 డయల్ చేసినప్పుడు
ఇగో ఆయన ఇంట లేడని క్లోజ్ చేసేసి అని చెప్పిండు, క్లోజ్ చేసేసి వెళ్ళిపోయిండు సార్. ఇక అప్పటి నుంచి నేను సార్కి కూడా నమస్తే పెట్టి, సార్ నేను ఇంట్లోనే ఉంటా, నన్ను సతాయించకండి సార్, నాకు న్యాయం జరిగే వరకు ఇళ్ళనే ఉంటా. ఆ
న్యాయం లోపల ఉంటే జరగదు, బయటకు వస్తే జరుగుతుంది.
న్యాయము వాళ్ళు చేయాలి సార్, మా అత్తగారు చేయాలి.
ఎవరు? వాళ్ళు వచ్చారు పిలిపించిన కదా మీ మీ పాపను కూడా పిలిపించిన.
లేదు. వాళ్ళు చేయొచ్చు. ఇప్పుడు ఎట్లా చేస్తారంటే ఆ సేల్ డీడ్ క్యాన్సిల్ చేయించుకుంటారు sir. They are ready and అతను నూకరాజు కూడా he is ready to take money back and he is going to come on Monday. He will come there and he will sign it.
తెలుసు కదా, మరి లోపల ఉండడం
యా. బట్ నేను రాను సార్, నా ఇంట్లోకి వెళ్ళి నేను రాను.
సరే, ఆ పెట్రోల్ డబ్బు ఇక్కడ ఇచ్చేసి.
లేదు, నేను ఇయ్యను సార్. ఇంకోటి కూడా ఉంది సార్ నా దగ్గర. అండ్ అదిగోండి, నాకు ఇలాంటిది ఏదో జరుగుతుందని నేను తాడు కూడా తెచ్చుకున్నాను సార్. యా, తాడు, ఉరి తాడు కూడా తెచ్చుకున్నాను నేను. యా, నేను ఎట్టి పరిస్థితులలో నేను నాకు న్యాయం జరిగే వరకు పోరాడతాను సార్ నేను. ఎందుకంటే ఒక నన్ను జైలుకు పంపించారు 10 రోజులు, చంచల్గూడ జైలు, 2020.
సరే, అప్పుడు అయింది.
ఈ విషయం.
ఇప్పుడైతే ఏం లేదు కదా.
అంతే కదా, ఇక ఒకసారి మనిషిని చంపేసిర్రు, ఇంకేముంది సార్ నా లైఫ్? నేను బతుకుండే ఏం లాభం?
నువ్వు ఏదైతే అవుతుందో దాని గురించి.
నేను బతికుండే ఏం లాభం సార్?
మీ పాప వచ్చింది ఇప్పుడు.
యా.
మాట్లాడడానికి వచ్చినారు.
ఓకే. పాపకి ఏం తెలియదు సార్.
మాట్లాడతారు.
She is innocent.
వాళ్ళు రెడీ, నువ్వు అడిగిన దానికి వాళ్ళు రెడీగా ఉన్నారు.
ఆల్రెడీ నేను కోర్టు నోటీస్ పంపించినాను, కోర్టు నోటీస్ పంపించినాను వాళ్ళకి. It is in court, it is in court sir. Why you are involving sir?
देखो भैया, इन्वॉल्व नहीं हो रहे।
नहीं सर, वो कोर्ट में है सर, वो कोर्ट में है।
आप कर रहे नहीं है, ठीक नहीं।
नहीं नहीं, मैं कुछ भी नहीं कर रहा हूँ बोल रहा हूँ ना। मेरे को डिस्टर्ब करे तो मैं करता हूँ, मेरे को डिस्टर्ब ना करो सर प्लीज।
ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు.
సార్, నేను ఇయ్యను సార్. నేను ఆల్రెడీ నేనే ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చిన. నా కంప్లైంట్ను పక్కకు పెట్టి వాళ్ళ కంప్లైంట్ని తీసుకున్నారు.
ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చినావు అంటే నీకు చెప్పినా కదా ఆ రోజు.
లే లే లే, మీరు చెప్తే ఎట్లా సార్? మీరే డిసైడ్ చేస్తారా సార్? ఎవరు ఉన్నారు, మీరే డిసైడ్ చేస్తారా సార్?
5 టైం ఇచ్చిన ఆ రోజు, అవునా?
సార్ లేదు, నాకు టైం ఏం లేదు.
చూపించిన.
కాదు సార్, మీరే ఎట్లా డిసైడ్ చేస్తారు సార్? ఓనర్ ఎవరు ఏంది అని అంటే మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు చెప్పండి సార్.
డిసైడ్ చేయలే.
మరి మీరు నన్ను కూర్చోబెట్టి ఈడ నా ఇల్లు ఖాళీ చెప్పేయడానికి ప్రయత్నం అయింది సార్ ఇక్కడ. మీరు చేసిరని కాదు, మీరేమో నా కంప్లైంట్ మీద కూర్చోబెట్టారు సార్. నేను కంప్లైంట్ ఇస్తే తీసుకోవాలి, నాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తారా ఏమి ఇస్తారా ఇవ్వాలి. ఇప్పుడు ఏమి ఇయ్యను సార్, ఇక ఆల్రెడీ ఇచ్చేసినాను నేను. ఆల్రెడీ ఇచ్చినాను సార్, ఇచ్చిన నా కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకోండి.
చేస్తాం కదా, నీకు అక్నాలజ్మెంట్ కూడా
రాలేదు సార్, 17th రోజు నుంచి I'm waiting. ఇచ్చేసేయండి సార్.
చెప్తే నేనేం చేయలేను కానీ.
లే ఇచ్చేయండి నాకు.
ఫస్ట్ బయటకు వచ్చి రాసిద్దురా.
నేను బయటికి రాను సార్. నేను ప్లీజ్, నేను బయటికి రాను సార్. అన్నా, నేను బయటికి రాను. నా అనుభవం చెప్తుంది నేను బయటికి రావద్దు అని. నా దేవుడు చెప్తుండు నువ్వు బయటికి పోవద్దు అని. అన్నా, నువ్వు బయటికి పోవద్దు అని నా దేవుడు చెప్తుండు సార్. సార్ ప్లీజ్ సార్, నేను ఇగో సార్, నేను మీకు ఇప్పుడు కూడా మాటిస్తున్నా, నన్ను ప్రశాంతంగా వదిలేయండి సార్. నేను ప్రశాంతంగానే ఉంటా, నేను ఏం చెయ్యను, నా ఇంట్లో నేను ఉంటా, నేను భోజనం కూడా చేస్తా సరి అయిన సమయానికి. మీకు ఏ విధమైన ప్రాబ్లం రానివ్వను. మీకు టైం ఇస్తున్నా, మీకు నేను మాటిస్తున్నా. ఓకే, నన్ను సతాయిస్తే మాత్రం నేను ఏం చేయలేను సార్. మీరు ఏ కోషిష్ చేసినా కానీ ప్రాబ్లం అవుతుంది sir. Please sir, sir Madhusudan Reddy sir.
నువ్వు ఉండు, నేనేం వద్దంటలేను కానీ అవన్నీ ఇచ్చేసే.
సార్.
పెట్రోల్ డబ్బా అవన్నీ
మీకు ఏం ప్రాబ్లం లేదు సార్. నా రక్షణ కోసం నేను పెట్టుకున్నాను సార్. నేను బయటికి వెళ్ళను, పోతే దేవుని దగ్గర పోతా కానీ బయటికి వెళ్ళను సార్. నన్ను బయటికి తీయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా శ్రీనివాసు ఎండ్ అవుతాడు సార్. నన్ను బయటికి తీయడానికి ప్రయత్నం చేయకండి, నన్ను ప్రశాంతంగా నా ఇంట్లో వదిలేయండి. కోర్టులో ఏమున్నా या प्रॉब्लम का सॉल्यूशन निकालने की कोशिश किया मैं।
प्रॉब्लम का सोल्यूशन निकालो मेरे।
I try to solve the problem, but solve नहीं हो रहा, वो बाहर सॉल्व नहीं हो रहा।
లోపల పెట్రోల్ పెట్టుకొని వాళ్ళు అన్ని మార్చేయాలి అని బెదిరిస్తే ఎట్లా?
లే లే, లే, నేను వాళ్ళని ఏం బెదిరిస్తలేను.
మరి ఇప్పుడు అదే
నేనేం నన్ను లే, కోర్టు నుంచి నేను నోటీస్ కూడా కోర్టు నుంచి నోటీస్ పంపించిన.
చేసుకోమను నా పాప పేరు మీద. ఎవరు?
నేను పంపించిన ఆల్రెడీ.
కోర్టులో నడుస్తుంది కదా. మరి కోర్టు డిసైడ్ చేస్తుంది.
మరి చేయని సార్, నన్ను ఎందుకు సతాయిస్తారు వీడికి వచ్చి?
ఏం సతాయిస్తున్నావు? నువ్వు సూసైడ్ చేసుకున్నావు.
నేను ఏం లేదు, ఈ కేసు ఈ పోస్తలేను.
పెట్టుకున్నావు. వచ్చిన వాళ్ళ మీద పెట్రోల్ పోస్తున్నావు. ఇందాక
అది అబద్ధం, అది అబద్ధం.
మంట ఏంది అది?
అది అబద్ధం. ఇదిగోండి, ఇగో ఇది, ఇవి కారం నీళ్ళు.
అది కదా, ఆడ
నా ఫోన్ గుంజుకున్నారు సార్.
ఎందుకు పెట్టినావు నువ్వు?
నా ఫోన్ గుంజుకున్నారు, నా ఫోన్ గుంజుకున్నారు తెలుసా?
లోపలికి రాని లేదు, ఫోన్ ఎట్లా గుంజు?
లే లే లే, లే, నేను వీడియో తీసుకుంటుంటే ఫోన్ గుంజుకున్నారు ఆల్రెడీ. అక్కడ సీసీ క్యామ్ ఉంది చూడండి, వాళ్ళ ఇంట్లో సీసీ క్యామ్ ఉంది. ఆ కెమెరాలో కూడా రిజిస్టర్ అయింది, రిజిస్టర్ అయింది సార్. ఫోన్ గుంజుకున్న సంగతి మొత్తం ఎవ్రీథింగ్ అందులో రిజిస్టర్ అయింది. ఆ దుకాణంలో ఆ సీసీ క్యామ్ నా గురించే పెట్టిర్రు, నిన్ననే పెట్టిర్రు సార్. అక్కడ ఉంది చూడండి కావాలంటే వాళ్ళ ఇంట్లో. అగో ఆ కౌంటర్ పక్కన. ఇప్పుడు తీసేసిర్రు సార్, ఇప్పుడు తీసేసారు, ఇంతకుముందు ఉండే.
సీసీ కెమెరా ఎట్లా తీసేస్తారు?
ఇగో నేను చూపిస్తాను, ఆగండి.